జై వాసవి, జై జై వాసవి. 30వ రోజు ఇంటింటా వాసవి పూజ ఇక్ష్వాకుల గోత్రీకులైనటువంటి శ్రీమతి మారం రామలక్ష్మీ సుందరయ్య గారి ఇంట్లో జరిగిందండి.
శరణు జగదీశ్వరి, శరణు పరమేశ్వరి, శరణు జగదీశ్వరి అమ్మా. కాత్యాయని గౌరీ పరమేశ్వరి దేవి, ఈ జగము కాయువా అంబ భవానీ. కాత్యాయని గౌరీ పరమేశ్వరి దేవి, ఈ జగము కాయువా అంబ భవానీ. సర్వే భద్రాణి సంకటాహారిణి, పెనుగొండ వాసిని విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి, శరణు పరమేశ్వరి, శరణు జగదీశ్వరి అమ్మా. అష్టసిద్ధులకు అధిపతియో నీవే, అష్టయోగినుల తత్వము నీవే. అష్టశక్తి పీఠమునకు ఆధారమూర్తియు పెనుగొండ వాసిని విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి, శరణు పరమేశ్వరి, శరణు జగదీశ్వరి అమ్మా. కలిదోషహారిణి ఓ విశ్వమాత, భవసాగరాన్ని దాటించే భద్రకాళివో. బ్రహ్మాండ నాయకి బ్రహ్మస్వరూపిణి, పెనుగొండ వాసిని విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి, శరణు పరమేశ్వరి, శరణు జగదీశ్వరి అమ్మా. నీ అభయ హస్తము వరముక్తిదాయకం, నిన్ను పూజించే భాగ్యము కలిగించవమ్మా. రత్నమాలధారిణి విరూపాక్ష సోదరి, పెనుగొండ వాసిని విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి, శరణు పరమేశ్వరి, శరణు జగదీశ్వరి అమ్మా.
ఓం దేవ్యై నమః, ఓం కరుణాయ నమః, ఓం ప్రకృతిస్వరూపిణ్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం శుభాయై నమః, ఓం ధర్మస్వరూపిణ్యై నమః, ఓం వైశ్యకులదేవతాయై నమః, ఓం వీరాయై నమః, ఓం శుభాయై నమః, ఓం సౌందర్యనిలయాయై నమః, ఓం పాపహారిణ్యై నమః, ఓం విమలాయై నమః, ఓం ఆదర్శవీరమాత్రే నమః, ఓం అహింసా స్వరూపిణ్యై నమః, ఓం ఆర్యవైశ్య పూజితాయై నమః, కృష్ణ విగ్రహాయై నమః, ఓం వీరమానుష విగ్రహాయై నమః, ఓం విష్ణువర్ధన సంహారకాయై నమః, ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః.
శ్రీ వాసవి సహస్రనామ స్తోత్రం. ఓం శ్రీ కన్యకా కన్యకాంబ కన్యకా పరమేశ్వరి కన్యకా వాసవి దేవి మాతా వాసవ కన్యకా మణిద్వీపాని మంగళ గౌతమీ తీర భూమిస్థ మహాగిరి నివాసిని శ్రీమంత్రపురవాసిని సౌమంగళ్యాది దేవత శ్రీ కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహస్రనామ స్తోత్రం సమర్పయామి. వీరు దైవాంశముతో పుట్టిరమ్మ పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున పుట్టిరమ్మ అపరంజికారులమ్మ ఈ బాల కుసుమాంబ తనయులమ్మ అందముగా పుట్టిరమ్మ ఈ బాల బాలికతో ఇరువురమ్మ కరముల కంకణములు ఈ బాల శిరముల చింతామణి యురములను శ్రీవత్సము వీరలను దేవులని తలచెరమ్మ పాదముల చక్రమమ్మ ప్రతిభలో వేదాంత వేదులమ్మ శశికాంతి మించెనమ్మ హృదయమున ఆనందమాయనమ్మ. భక్తితో పూజలను చేసినప్పుడు వైశ్య సంగము కప్పుడు యారాజు పెళ్లి రాకను పంపెను యా వార్త వినినంతనే వైశ్యులు కుప్పకూలిరి అందరూ. రాజుకిచ్చుట కంటెను కన్యకను అగ్ని కర్పించుమనిరి కన్యతోడుత కలిసియు అగ్నిలో ఆహుతైపోదుమనిరి. బహుళముగా వైశ్యులందరూ కూడియు పురవీధులన్నీ తిరిగి నగరేశ్వరాలయంబునకేగిరి. కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. పంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. మంగళం జయ మంగళం మా వాసవాంబకు మంగళం మంగళం శుభ మంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. వనజగములు ఏలుచుండెడి వాసవాంబకు మంగళం. వనజగంబులు ఏలుచుండెడి వాసవాంబకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్యకాంబకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్యకాంబకు మంగళం. మంగళం జయ మంగళం మా వాసవాంబకు మంగళం. మంగళం శుభ మంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. మనస్విని మానవతి ఆర్యవైశ్య దీపని ముత్యాల హారతుల నీరాజనం. రత్నమాలేశ్వరి వాసవి పరమేశ్వరి రతనాల హారతుల నీరాజనం. నీరాజనం తల్లి నీరాజనం. కులదేవత వాసవికి నీరాజనం. ముత్తైదువులకు ముకోటి దేవతల ఆశీర్వాదం.
ఇక్ష్వాకుల గోత్రీకులు శ్రీమతి మారం రామలక్ష్మి సుందరయ్య దంపతులకు, శ్రీమతి మారం చైతన్య సత్యనారాయణ దంపతులకు, యామిని కృష్ణ రోహిత్ కృష్ణ కుటుంబానికి ఆశీర్వాదం.
ఆశీర్వాదం, ఆశీర్వాదం. లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు శ్రీ నగరేశ్వర స్వామికి శ్రీ వేణుగోపాల స్వామికి శ్రీ వీరాంజనేయ స్వామికి నమః పార్వతీపతే హర హర
జై. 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 మహాదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
లక్ష్మీ
రమణ గోవింద గోవింద.